నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం అంత పాటు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు మాట్లాడదాం అవినాష్ గారు నమస్తే అండి నమస్తే అండి ఎలా ఉన్నారు బాగున్నానండి దేవుడి దయ వల్ల కొత్త సంవత్సరంలో బాగా స్టార్ట్ అయింది ఇయర్ చాలా బాగా స్టార్ట్ అయింది అండి ఇట్స్ బీన్ లాంగ్ టైం యు డెంట్ కమ్ టు స్టూడియో అవునండి రైట్ అవినాష్ గారు రకరకాల మాలలు ధారణ చేయటం అనేది మనం చూస్తుంటాం మాలలు అంటే దేవుడు మాలలు కాదు ఈ ఆ తులసి మాలలు కాని లేకపోతే కరుంగలి మాలలు కాని లేకపోతే ఆ స్ఫటిక మాలలు ఇవన్నీ కూడా ధారణ చేస్తుంటారు దానికి ఉన్నటువంటి ఇంపార్టెన్స్ ఏంటి ఇప్పుడు మనం రీసెంట్ టైమ్స్ లో చూస్తే సమాంత గారు కూడా చందన మాలని ఆ వేసుకొని ఉన్నారు అండ్ ఏదో చాంట్ చేస్తున్నారు చేతిలో మాల పెట్టి చాంటింగ్ ఏదో జరుగుతూ సో మాలకి డెఫినెట్ గా చాలా చాలా ఇంపార్టెన్స్ చాలా ఇంపార్టెంట్ రోల్ ని ప్లే చేస్తుంది వేసుకోవాలి అని తులసి మాలని అయితే చాలా విశేషంగా చెప్తూ ఉంటారు సో అసలు ఏంటి మాల ధారణ చేయటం అనేది దేన్ని సిగ్నిఫై చేస్తుంది ఎందుకు వేసుకోవాలి ఎట్లాంటి మాలలు ఎట్లాంటి సిచ్యువేషన్స్ నుంచి ఆబ్వియస్ గా మనకు ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి కోసమే కదా ఇవన్నీ వేసుకునేవి మరి మాలల గురించి ఒకసారి చెప్పండి అవినాష్ గారు ఇప్పుడు మాల అనేది ఒక ఎనర్జీ అండి ఇప్పుడు మీరు దేన్ని నమ్ముతారో అదే ఎనర్జీ ఇప్పుడు ధనుష్ గారు కురంగాని మాల వేసుకున్నారు ధనుష్ వాళ్ళ అంటే ధనుష్ గారి కర్మలన్నీ క్లియర్ చేసుకోవడానికి ఆ మాల కర్మలన్నీ తొలగించేస్తుంది పరిపక్వత ఇప్పుడు తులసి మాల ఉంది క్లెన్స్ అయిపోతారు మనిషి ఇస్కాన్ కృష్ణ భక్తులు అందరూ మాలేస్తారు తులసి మాల వేసుకుంటారు వాళ్ళ ఆరా మొత్తం క్లెన్స్ అయిపోతుంది నెగిటివిటీ ఉండదు ఇంకా ప్రేమనే ఎవరైనా వేసుకోవచ్చా ఎవరైనా వేసుకోవచ్చండి ఇవన్నీ దైవ దైవిక మాలలు మరి తులసి మాల ప్రత్యేకించి వేసుకున్నప్పుడు మరి గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళు రకరకాల పాటించాల్సిన అవసరం ఏమైనా ఉంటుందా ఇప్పుడు నేను ఒకటి చెప్తానండి మీరు కొన్ని పనులు చే మాల వేసుకొని చేయొచ్చా చేయకూడదా అని డౌట్ వచ్చినప్పుడు మాల తీసి మీరు దేవుడి గదిలో పెట్టేసి మీ పని అయిపోయాక మళ్ళీ వేసుకోండి నాన్ వెజ్ తినేవాళ్ళు అయితే నాన్ వెజ్ సో ఇప్పుడు తులసి మాల ఉండొచ్చు కురంగలి మాల ఉండొచ్చు ఇప్పుడు మన రోజ్ మాల ఉంటుంది గులాబీ మాల అంటారు అది ఏంటంటే సెల్ఫ్ లవ్ కోసం మనల్ని మనల్ని ప్రేమించడం కోసం చాలా మంది ఏంటంటే ఒక మనిషి ప్రేమలో పడి వాళ్ళు ఇంకా మర్చిపోలేకుండా అలానే డిప్రెషన్ లోకి వెళ్ళిపోతారు అలాంటి వాళ్ళు ఈ గులాబీ మాల వేసుకుంటే ఫస్ట్ నేను తర్వాత ప్రపంచం ముందు మనల్ని మనం ప్రేమించుకోవాలి నేను నా కెరియర్ ఉంటే కదా మిగతా వాళ్ళు ఉండేవి ఎట్లా ఉంటుంది గులాబీ మాలా గులాబీ మాల రోజు క్వాడ్స్ అండి కాట్ స్టోన్ రోజ్ మాల అది దొరుకుతుంది అది వేసుకుంటే సెల్ఫ్ అనేది ఫస్ట్ హైలైట్ అవుతుంది క్వాడ్స్ అంటే ఇప్పుడు బ్రేస్లెట్ లాగా అదే అండి రౌండ్ గులాబీ కలర్ లో చిన్న చిన్న స్టోన్స్ వస్తాయి బ్రేస్లెట్ లాగా వస్తుంది మాల కూడా వస్తుంది వేసుకోవచ్చు మీరు చిన్న స్టోన్ లాగా కూడా జెమ్ స్టోన్ లాగా చిన్న స్టోన్ వస్తుంది అది మీరు ఉంగరానికి వేసుకోవచ్చు లేకపోతే పెండెంట్ లాగా కూడా వేసుకోవచ్చు సెల్ఫ్ లవ్ సెల్ఫ్ లవ్ అంటే ఒక మనిషికి వాడు ఏంటో అనేది తెలుస్తుంది సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది పెరుగుతుంది చాలా ఇంపార్టెంట్ మన జనాలకు ఉండదు ఏదో సెల్ఫ్ రెస్పెక్ట్ లేకపోతే ఎలా ఉండాలి ఉండాలి కరెక్ట్ మనకి మనం ఇవ్వకపోతే అవతల ఎందుకు ఇస్తాడు రెస్పెక్ట్ రెస్పెక్ట్ గానీ వాల్యూ గానీ ఓడ రైట్ నెక్స్ట్ రుద్రాక్షమాల రుద్రాక్షమాల వేసుకుంటే అసలు ఫస్ట్ భయం అనేది పోతుంది చాలా మంది భయం ఉంటది విపరీతంగా అంటే నెగిటివ్ ఎనర్జీస్ తోట లేకపోతే ఎట్లాంటి భయం ఒక భయం ఉంటది ఏదో అయిపోతుంది ఎల్యూషన్ ఇల్యూషన్ ఉంటది నాకు జాబ్ రాకపోతే నాకు ఇది కాకపోతే అవి ఏ భయాలు లేకుండా జీవితం హ్యాపీగా లీడ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు రుద్రాక్షమాల రుద్రాక్షమాలు వేసుకుంటే ఇప్పుడు శివుడు కాశీలో హ్యాపీగా తిరిగేటాడు ఏ గొడవ లేకుండా అదే రుద్రాక్షమాల హ్యాపీగా మనిషి తిరుగుతాడు రేపు ఏం జరుగుతాన బాధ ఆలోచన ఏమీ లేకుండా లివ్ ద మూమెంట్ లా ఉంటాయి లివ్ ద మూమెంట్ అంటే మనిషి ముందు తర్వాత కర్మలు ముందు మనం ఈ రోజు హ్యాపీగా ఉండాలి ట్రూ అయితే ఈ రుద్రాక్షలో ఉంటాయి పంచముఖి అని ఇట్లా రకరకాలు ఉంటాయి కదా ఏది మీరు చెప్తారు ఏ ఏ రుద్రాక్ష వేసుకున్నా తర్వాత ముందు రుద్రాక్ష వేసుకోండి అంట నేను రుద్రాక్షం ఈస్ ఇంపార్టెంట్ అది ఏంటంటే అరుదుగా దొరికేవి ఇప్పుడు జనరల్ గా పంచముఖి అవన్నీ అరుదుగా దొరుకుతాయి కాబట్టి అవన్నీ రేరని అవి వేసుకోమంటారు కానీ ఏదైనా రుద్రాక్షం రుద్రాక్షమే కదా సో మెయిన్ ఇక్కడ కాన్సెప్ట్ గా దొరుకుతుంది ఏకముఖి అదే నేను చెప్తున్నా కొన్ని రేర్ గా ఉంటాయి కొన్ని జనరల్ గా ఉంటాయి మెయిన్ ఏంటంటే భయం లేకుండా మనిషి బతకగలుగుతాడు రేపు ఏం జరుగుతుంది రేపు ఫేస్ చేయగలుగుతాడు సిచ్యువేషన్ ని చాలా మంది ఫేస్ చేయలేక తప్పు నిర్ణయాలు తీసుకుంటాడు వాడు అసలు భయపడాడు ఫేస్ చేస్తాడు దేన్నైనా నేను పని చేయను నేను పని చేస్తాను అవేం ఉండవు అన్ని సమానం అయిపోతాయి ఏ పనేం చేస్తాను నేను ఈ రోజు పని చేస్తాను ఇంకా ఇంకేమన్నా రుద్రాక్ష మాల తర్వాత జ్వాలాముఖి మాల వాల్ యాష్ తో తయారవుతుంది వాల్ ఎక్స్ప్లోర్ అయిన తర్వాత మొత్తం చల్లదో మొత్తం కేజీలు వేల అన్ని దాంతో మాల చేస్తారు ఆ మాల స్ట్రెస్ కోసం బేసిక్ గా బాగా స్ట్రెస్ ఉంటది కొంతమందికి పని చేస్తారు అని స్ట్రెస్ హ్యాండిల్ చేయలేరు ఈ బీపీ వచ్చేస్తుంటది అది హ్యాండిల్ చేసి చాలా కూల్ గా ప్రతిది హడావిడి లేకుండా తుత్తర తుత్తర చేసేసి పాడు చేసేసి అలా కాకుండా స్లోగా పద్ధతిగా తర్వాత ఒకటి జాగ్రత్తగా నీట్ గా అంటే ఒక డిసిప్లిన్ ఇది చాలా మందికి యూజ్ అవుతుంది అంటే స్ట్రెస్ లేకుండా ఎవరు ఇవాళ రేపు ఎవరు లేకుండా అవును ప్రతి వయసుతో కూడా సంబంధం లేకుండా చిన్న చిన్న పిల్లలు స్ట్రెస్ అని అంటున్నారు డిప్రెషన్ అంటున్నారు యాంగ్జైటీ అంటున్నారు రకరకాల పేర్లు రైట్ సో దిస్ ఈస్ చిన్నపిల్లలు కూడా వేసుకోవచ్చు ఇది ఎవరైనా వేసుకోవచ్చు చాలా స్ట్రెస్ రిలీవ్ చేస్తుంది ఫస్ట్ ఎలా దొరుకుతుంది ఇది వాళ్ళకను ఇది చాలా సింపుల్ ఆన్లైన్ లో దొరుకుతుంది చాలా వెబ్సైట్స్ ఇప్పుడు షాప్స్ లో కూడా అమ్ముతున్నారు జ్వాలాముఖి మాల జ్వాలాముఖి మాల అని అడగాలి అవును చాలా చోట్ల దొరుకుతుంది ప్రతి చోట దొరుకుతుంది ఆల్మోస్ట్ ఆన్లైన్ అయితే చాలా సేల్స్ ఉన్నాయి ఇప్పుడు నేను పేర్లు చెప్పకూడదు కానీ చాలా చోట్ల ఉందండి చాలా వెబ్సైట్స్ ఉన్నాయి తర్వాత జ్వాలముఖి మాల గులాబీ మాల రుద్రాక్ష మాల స్ఫటిక మాల స్ఫటికమాల కోపం బాగున్న వాళ్ళకి కుజుడు అస్తమించిన వాళ్ళకి వాళ్ళు వేసుకోవాలి స్ఫటికమాల బాగా కలిసి వస్తుంది కుజుడు డామేజ్ అవడం వల్ల అప్పుడప్పుడు మనిషి కోపం కోపం వచ్చేస్తుంటుంది అది కంట్రోల్ చేసుకోవాలంటే స్ఫటికమాల చాలా మంచిది మొత్తం బాడీని కూడా కూల్ చేసేస్తుంది అది స్ఫటికమాల దానికి బాడీని కూల్ చేస్తుంది స్ఫటికమాల తర్వాత టైగర్ ఐ మాల అని ఒకటి ఉంటుంది ఇది కాన్ఫిడెన్స్ అండ్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బూస్ట్ చేయడానికి ఆత్మ బలం ఉండదు కొంతమందికి నేను నేను చేయలేనేమో ఇప్పుడు వేరే వాళ్ళని చూసి ఇన్సెక్యూరిటీ గా ఫీల్ అయిపోయి నేను ఇది చేయలేనేమో అలా డాన్స్ చేయలేనేమో అంత అన్ని మూమెంట్ లేమో ఆ గవకాలు నా గొంతులో నుంచి రావేమో రకరకాల ఇంటర్వ్యూస్ గ్రూప్ ఇంటర్వ్యూస్ అవును అవును గ్రూప్ డిస్కషన్ డిస్కషన్ఫిడెన్స్ అవును మా సీనియర్ తో మాట్లాడలేను లేకపోతే మా భార్యని అవసరం సో టైగర్ ఐ టైగర్ ఐ మాల ఈ మాల చాలా మంచిది ఈ మధ్య జనరేషన్ కి చాలా అవసరం ఎందుకంటే ఇన్సెక్యూరిటీగా ఫీల్ అవుతారు పిల్లలు టీనేజర్స్ కొంచెం ఇన్సెక్యూరిటీ వచ్చేస్తుంది అలాంటి వాళ్ళు టైగర్ ఐ మాల వేసుకుంటే ఒక ధైర్యం అనేది వస్తుంది మనిషి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బూస్ట్ అవుతుంది సో ఇది చాలా మంచి మాల ఇంకొన్ని మాలలు ఉన్నాయి కమల మాల లోటస్ మాల అంటే లోటస్ మాల ముత్యం మాల ఉన్నాయి ఇంకోటి టర్మరిక్ మాల పసుపు మాల ఇవి కూడా దొరుకుతాయి బేసిక్ గా ఈ లోటస్ కావచ్చు టర్మరిక్ మాల కావచ్చు గురుగ్రహానికి సంబంధించినవి సో చాలా మంది రెస్పెక్ట్ ఇవ్వరు మా పిల్లలు రెస్పెక్ట్ ఇవ్వట్లేదండి మా పిల్లలు అసలు బూతులు బాగా మాట్లాడతారండి మా పిల్లలు ఎవరికి గుడికి వెళ్ళట్లేదు దేవుణ్ణి నమ్మట్లేదు టీచర్స్ కి రెస్పెక్ట్ ఇవ్వట్లేదు చాలా మంది ఉంటారు ఇలాంటి పిల్లలు మాట వినట్లేదు మాట వినట్లేదు జూపిటర్ అనేది వాళ్ళని పాజిటివ్ డైరెక్షన్ లోకి తీసుకెళ్తది బేసిక్ గా నెగిటివ్ డైరెక్షన్ లో ఉన్నారు ఒక పాజిటివ్ డైరెక్షన్ లోకి తీసుకెళ్తుంది సో అలాంటి వాళ్ళు ఈ పసుపు మాల ఈ లోటస్ మాల వేసుకుంటే చాలా మంది ఎస్పెషల్లీ పిల్లలకి అయితే కంపల్సరీ ఈ మాల వేస్తే చాలా మంచిది బ్రేస్లెట్ రూపంలో వేయచ్చు మాల పెండెంట్ లో కూడా వేయొచ్చు పసుపు మాల అంటే ఇంట్లో కొమ్మలతోనే పసుపు కొమ్ములతో పసుపుతో అంతే పసుపుతో తయారవుతుంది పసుపు కొమ్ములతో ఉంటే మరి అదంతా పెద్ద పెద్దగా ఉంటుంది లేదండి దాని క్రిస్టలైజ్ దాన్ని క్రిస్టలైజ్ చేసి దాన్ని క్రిస్టలైజ్ చేసి మొత్తం దాన్ని దాన్ని షేప్ తీసుకొచ్చి సేమ్ అమ్ముతారు టర్మరిక్ మాల ఉంది లోటస్ మాల ఉంది లోటస్ అంటే సీడ్స్ తో చేస్తారు లోటస్ సీడ్స్ సీడ్స్ తో ప్రాసెస్ చేసి క్రిస్టల్స్ లో క్రిస్టల్స్ తో ప్రాసెస్ చేసి దాన్ని లోటస్ సీడ్ మాల కింద యూజ్ చేస్తారు ఇంకోటి పర్లు మాల ముత్యం మాల ముత్యం అంటే తెలుసు మనకు చంద్రుడు ఇమోషన్స్ కొంతమంది చాలా ఇమోషనల్ గా ఉంటారు మాట్లాడేటప్పుడు చిన్న మీద వెళ్ళిపోతూ ఉంటది ఆ ఫ్లక్చువేషన్ అనేది ట్రూ ట్రూ సో ఈ సినిమాకి బాగా ఎవరైతే సినిమా